చెప్పిన ప్రతి సభలో కూడా మాట్లాడుతుంది ఏంటంటే, ఎస్ ఇక్కడ నుంచి పదిహేడు స్థానాలు పద్నాలుగు గెలిపించుకున్నామా, ప్రధానిగా రాహుల్ గాంధీని చేశామా. అసలు ప్రధానమంత్రి ఎవరు అనేది ఇంకా డిసైడ్ చేయలేదు కాంగ్రెస్ పార్టీ నుంచి. బీజేపీ కూడా అదే చెప్తోంది, మా క్యాండిడేట్ ఎవరంటే మోదీ అని చెప్తున్నాం, మీ క్యాండిడేట్ ఎవరనేది చెప్పే అవకాశం ఉందా, చెప్పబో చెప్పగలరా అని. కానీ రాహుల్ గాంధీ పీఎం అవుతారంటూ కూడా పదే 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 రేవంత్ రెడ్డి ప్రతి సభలోనూ చెప్తూ ఉన్నారు. కానీ ఇంతకుముందు విజయ గారు చెప్పిన విధంగా ఎక్కడో ఇచ్చిన హామీలు, గత ప్రభుత్వం చేయలేనటువంటి హామీలు మీరు చేస్తారని చెప్పి నమ్మి మీకు ఫలితాన్ని ఇచ్చిన తర్వాత, అధికారాన్ని ఇచ్చిన తర్వాత ఈ వంద రోజుల కాలం అన్నారు, కాదన్నారు. మళ్ళీ ఆగస్టు పదిహేను కంటే ప్రజలు నమ్మే అవకాశం ఉందా? ఎంతవరకు జాతీయ స్థాయిలో కూడా ఆలోచించి ఓటర్లు ఓటేస్తారు కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్లో కేంద్రంలో ఏ పార్టీ వస్తుందని, సో ఈక్వేషన్స్ అన్నీ కలిపి ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
Firstly good morning inews వ్యూవర్స్కి, ప్యానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి. సో మీ క్వశ్చన్ ఏంది అంటే నమ్మకం, రైట్? సిక్స్ గ్యారంటీస్ చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్లో తీసుకొస్తామని. వన్, మీరు ఇక్కడ చూడాల్సింది ఏంది అంటే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి బాధ్యత గల అపోజిషన్ లాగా మా లీడర్స్ ఫైట్ చేశారు. అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రజా గొంతుకై తెలంగాణ సంక్షేమం కోసం, రాష్ట్ర దేశ లబ్ధి కోసమే మాట్లాడారు. అప్పుడు పోయి సో కాల్డ్ కేసీఆర్కి ఆల్టర్నేట్గా రేవంత్ అన్న సీఎం రూపంలో ముందుకొచ్చారు. వచ్చిన తర్వాత అప్పుల Telangana, right, seven lakhs change debt burden ఉంది. అప్పుడు six guarantees implement, five guarantees ఏవైతే ఉన్నాయో సిక్స్లో సిక్స్లో ఫైవ్ గ్యారంటీస్ ఆన్ గ్రౌండ్ ఉన్నాయి.
సిక్స్
Two hundred unit, five hundred cylinder కానీ, చేయూత కానివ్వండి, బస్సు యాత్ర కానివ్వండి, రైట్? ఏదైతే నీడ్ ఆఫ్ the hour ఉందో, ఎందుకంటే అప్పుల తెలంగాణ ఉంది, ఆర్థికంగా తెలంగాణ మీద బడ్జెట్ మీద స్ట్రెస్ పడవద్దు, డెవలప్మెంట్ అవ్వాలి, వేరే వేరే వెల్ఫేర్ స్కీమ్స్ రన్ అవ్వాలి, రైట్? ఇవన్నీ అవ్వాలంటే ఓ matured able leadership timely decision తీసుకోవాలి. ఆ టైమ్లీ డిసిషన్ కార్నర్లోనే మీరు గ్రహిస్తే ఫైవ్ ప్రామిసెస్ డెలివరీ మోడ్లో ఉన్నాయి. ఒక్కటి అది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు చేస్తా అంటున్నారు. హరీష్ రావు గారికి కూడా ఛాలెంజ్ ఇచ్చారు, ఓకేనా? అవి కూడా అందిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే
దానికి kcr కూడా కౌంటర్ అటాక్ ఇచ్చున్నారు. మా హరీష్ వెళ్ళి రాజీనామా ఇచ్చున్నాడు, కానీ అక్కడి నుంచి ఏం స్పందన లేదు. ఇప్పుడే మీరు అర్థం చేసుకోవాలి ప్రజలారా అంటూ.
ఏం అర్థం చేసుకోవాలి? కాళేశ్వరం ఎందుకు కుంగింది, ఇంటింటికి ఉద్యోగం, దళితుడు సీఎం, ఇవన్నీ అర్థం చేసుకున్నందుకే ఆయనకు పక్కన పెట్టారు. ఇవన్నీ క్రెడిబిలిటీ ఆఫ్ the leader అండి. ఇప్పుడు లీడరు సీఎంగా ఉన్న తర్వాత రాష్ట్రాన్ని చీఫ్ ఎగ్జిక్యూటివ్గా నడిపిస్తున్నప్పుడు ఆయన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డెడ్ లైన్ ఇచ్చాడు, చూద్దాం, ప్రజల ముందు పెడతాడు, రైట్?
Second deadline
నేను ఇంకోటి చెప్తున్నా, మీకు గ్రహించాలి ఏంటంటే ఆర్థికంగా వీక్ ఉన్న తెలంగాణని మరీ అంత స్ట్రెస్ పెట్టవద్దు. ఏ డిసిషన్స్ అయినా కరెక్ట్ టైమ్లీ తీసుకోవాలి. నీడ్ ఆఫ్ the hour ఏవైతే ఉన్నాయో అవి ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి
నాగేష్ గారు ఒకటి చెప్పండి, ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదాలు ఉన్నప్పుడు I think చాలా డిబేట్స్లో మీరు నేను కలిపి కూర్చున్నప్పుడే రైతుల గురించి అనేక సమస్యలు మాట్లాడున్నాం.
ఎస్ ఎస్
రైతులు గిడ్డంగుల దగ్గర పడి కూర్చుంటున్నారు, పడిగాపులు కాస్తున్నారు, వర్షం లేదు, ఎండ లేదు, ధాన్యం తడిసి ముద్దయిపోతుంటే ప్రాణాలు కోల్పోతున్నారంటూ కూడా అనేక సార్లు మీరు కూడా క్వశ్చన్ రేస్ చేశారు. మేము కూడా చాలా బాధపడ్డాం, ఇటువంటి రోజు మళ్ళీ రాకూడదని.
అవును అవును
అదే రైతులకు ఇచ్చినటువంటి హామీ అధికారంలోకి రాగానే చేసినట్టు రుణమాఫీ, రైతు బంధు, రైతు భరోసాకు సంబంధించి ఈసారి ఇస్తే ఇంతే అవుతుందేమో, ఈసీ కూడా ఇమ్మని చెప్తుంది, ఒకవేళ ఎంత ఇస్తే అంత తీసుకుని అధికారంలోకి రాగానే మేము ఇస్తామని.
అవును.
అంటే రైతుల కంటే ఉచిత బస్సు ప్రయారిటీనా అనేది అక్కడ ఒక ప్రశ్న వస్తుంది.
సి ఫస్ట్ మీరు గ్రహించాల్సింది, ఫీమేల్ ఒకరికి ఓ సెక్షన్ ఆఫ్ the సొసైటీకి మనం వెల్ఫేర్ స్కీమ్ అందించాము, వీళ్ళకన్నా వాళ్ళ ప్రయారిటీ అలా పెట్టొద్దు. దానికి అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఆర్థికంగా తెలంగాణ బడ్జెట్
కాదు, ఎస్ ఆర్థిక బడ్జెట్ ని మీరు చెప్తున్నారు కాబట్టి మహిళలకి ఉచిత బస్సు సేమ్, ఎందుకంటే ఆర్టీసీకి ప్రభుత్వం చెల్లిస్తుంది కాబట్టి అదేమి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా అయితే లేదు, ఆర్థిక భారం పడుతుంది, ఆర్టీసీకి మీరు చెల్లిస్తున్నారు, సజ్జనార్ కూడా welcome చేస్తున్నారు, దాన్ని రేవంత్ రెడ్డి కూడా చెప్పున్నారు.
అలా అని అవును అవును అవును.
అదే పరిస్థితుల్లో ఇప్పుడు మెయిన్ నీడ్ రైతులకు కదా.
సి ఫస్ట్ మీరు చూడాల్సింది ఏంటంటే, నేను చెప్పేది మీకు అదే, బడ్జెట్ స్ట్రెస్ పడొద్దు. వచ్చిన హండ్రెడ్ డేస్లోనే సడన్ పెద్ద బడ్జెట్ వెల్ఫేర్ స్కీమ్కి వెళ్ళామనుకోండి, మళ్ళీ అప్పుల తెలంగాణలో మళ్ళీ అది స్ట్రెస్ పడుతుంది. అది మంచి డిసిషన్ కాదు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, రైట్? గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏబుల్డ్ ప్రజా పరిపాలన కోసం ఖచ్చితంగా చిత్తశుద్ధిగా పనిచేసే గవర్నమెంట్ ఉంది అనిపించుకోవడానికి టైం అనేది డిలే అవుతుంది తప్ప అందులో మోసం అనే మోసపూరితమైన మాటలు లేవు, రైట్? ఇవి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటున్నాం చూడండి, అంతవరకు అది ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. ఇంకోటి మీరు గ్రహించాల్సింది ఏంటంటే, ఇక్కడ ఇంట్రెస్ట్ రేట్స్ కాళేశ్వరం అన్న పేరుతో అప్పులు తీసుకొచ్చారు కదా, కాళేశ్వరం అయితే కుంగింది, దాని కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చూస్తే జీరో, అసలు వర్స్ట్. అంటే తెలంగాణ సొమ్ముని దుర్వినియోగం చేసిన సంఘటన ఉంది, దాని ఇంట్రెస్ట్ రీపే చేయాలి. ఇంకో విషయం మీరు చూడాల్సింది ఏంటంటే, మన రైతు బంధువులో కూడా వందలాది ఎకరాలు ఉన్న వాళ్ళ దగ్గర కూడా రైతు బంధు పోయింది. ఇప్పుడు అది కాదు, మన ఇండియాలో మన రాష్ట్రంలో మార్జినలైజ్డ్ ఫార్మింగ్ ఎక్కువ, అంటే వన్ టు త్రీ ఎకర్స్ ఉన్నోళ్ళు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నారు. ట్రూ బెనిఫిషరీస్ వాళ్ళే, right? White ration card holder, below poverty line, ఇవన్నీ పారామీటర్స్ చూసి ఈ
ఓకే, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తారు. ఎందుకంటే గతంలో ఈ రైతు బంధుకు సంబంధించి వేల ఎకరాలు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, లేదంటే దాంట్లో పొలానికి సంబంధించి పండించకపోయినా ఇస్తున్నారు, ఇవన్నీ విమర్శలు ఉన్నాయి. అది కూడా మేబీ బీఆర్ఎస్ ఏదో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ కావచ్చు, లేదంటే సీట్ల పరంగా చూసుకున్నా కావచ్చు, ఓటమికి అది కూడా ఒక పాయింట్ అయి ఉండొచ్చు. రిజర్వేషన్ల అంశం, రిజర్వేషన్లు అనేది ఇప్పుడు రెండు జాతీయ పార్టీలు కూడా మీరా మేమా అనే విధంగా ముందుకెళ్తున్నాయి. ఏంటి మరి ప్రజలు ఎటుపక్క ఎటువైపు?
I wish నేను మీ రైతాంగం గురించి ఆన్సర్ ఇచ్చాను అనుకుంటాను. ఇప్పుడు to the point, topic of the డిబేట్కి వద్దాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒకటి రేషనల్ ఫంక్షన్ చేయట్లేదు అంటున్నారు, బీఆర్ఎస్ అంటుంది.
ఇన్ఫ్యాక్ట్ చేయదు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎవరు ఓరియంటేషన్లో నడుస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ఓరియంటేషన్లో. ఎందుకు నడుస్తుందంటే మీరు చూడండి, లాస్ట్ టెన్ ఇయర్స్లో కర్ణాటకలో ప్రైమ్ మినిస్టర్ గారు ఏమంటారు? జై హనుమాన్ అంటారు, రైట్, జై శ్రీరామ్ అంటారు. అంటే మత లొల్లిలు పెట్టడానికి ఈ స్టేట్మెంట్స్, అంటే చాలా వాలటైల్ స్టేట్మెంట్ ఇచ్చింది prime minister Amit Shah, J P Nadda, R S Mohan Mohan Bhagwat Mohan Bhagwat R S S chief వీళ్ళే కదా.
Bhagwat.
వీళ్ళపైన ఈ రోజు వరకు ఏమైనా నోటీసులు, యాక్షన్లు అయినాయా? లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఉల్లేఖిస్తూనే వస్తారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అసలు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడతారు వీళ్ళు. ఎలక్షన్ అనే ప్రాసెస్ వీళ్ళకి ఫేర్ అండ్ క్లియర్గా ఉండదు.
ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ మీద మీరు కంప్లైంట్ చేశారు కదా, బీజేపీ మీద కూడా కంప్లైంట్ చేయాల్సింది, చేస్తున్నారా?
ఎన్నో చేసాం. మీరు చూస్తే మా లాస్ట్ అపోజిషన్లో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి రిపోర్ట్లు పట్టినాము, దర్జీలు వేసాము, అర్జీలు వేసాము. ఇంతవరకు ఏ యాక్షన్ చేస్తా
ఇప్పుడు మీరు చేసిన కంప్లైంట్కే కదా ఫార్టీ ఎయిట్ అవర్స్ పాటు kcr మీద నిషేధం పెట్టింది.
ఇప్పుడు మేము వేసిన కేసు మీద ఫార్టీ ఎయిట్ వరకు యాక్షన్ వాళ్ళ మీద తీసుకుంది అంటే అది చూపించుకోవడానికి మేము బీఆర్ఎస్ ఒకటి కాదని. కానీ వాస్తవానికి తెలంగాణ ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మధ్యలో ఉంది ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని. మీరు చూస్తే లాస్ట్ హిస్టారికల్ సంఘటన బండి సంజయ్ గారికి తప్పించడం నుంచి, రైట్, మొన్న జరిగిన ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్ వరకు వీళ్ళిద్దరు ఒకటే. లిక్కర్ స్కామ్లో అంతవరకు లేదు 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 ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి మనకు, పొలిటికల్ మైలేజ్ రావాలి.
ఓకే, రిజర్వేషన్ విషయానికి వద్దాం నాగేష్ గారు. ఎందుకంటే ఒక విధంగా బండి సంజయ్ని తప్పించడం బీఆర్ఎస్ కి ఫేవర్ చేద్దాం అనుకున్నా అది అటు తిరిగి తిరిగి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఒక పాత్ర పోషించింది బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా తప్పించి కిషన్ రెడ్డిని పెట్టడం అనేది. రిజర్వేషన్స్
రిజర్వేషన్ మీరు మళ్ళీ ఇది ఇది కూడా హిస్టరీ చూడాల్సింది. లాస్ట్ టెన్ ఇయర్స్లో మనము ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ నుంచి ప్రైమ్ మినిస్టర్ జేపీ నడ్డా ఇదే తెలంగాణలో చేవెళ్లలో సభ పెట్టి రిజర్వేషన్ అన్న ఇష్యూ మీద, అంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ అండి ఇది, దీని మీద నెగిటివ్గా మాట్లాడుతుంది ఎవరండి? Prime minister Amit Shah, J P J P Nadda, Mohan భాగవతే కదా. ఈడ చేవెళ్లలో ఎగ్జాంపుల్ మీరు చూడండి, లాస్ట్ ఇయర్ అమిత్ షా గారు వచ్చారు, మైనారిటీస్కి రిజర్వేషన్ తీసేస్తామని. అంటే ఒక వర్గానికి మీరు సెక్షన్ ఆఫ్ the సొసైటీకి రిజర్వేషన్ తీసేస్తాము అంటే మీరు ఏ విధంగా దేశాన్ని నడిపిస్తున్నారు అంటే ఎవరు లే లేదమ్మా.
అదే ఫేక్ వీడియో అంటున్నారు కదా, దాని గురించే కదా నడుస్తోంది.
మీరు ఆశ గారు మీరు గ్రహించాల్సింది ఏంటంటే ఇక్కడ రిజర్వేషన్కి యాంటీగా మాట్లాడుతుంది ఎవరు లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి, అసలు బీజేపీ పుట్టినప్పటి నుంచి.
రేవంత్ రెడ్డికి ఢిల్లీ నుంచి ఎందుకు వచ్చే నోటీసులు, ఢిల్లీ పోలీసులు ఎందుకు వచ్చి నోటీసులు ఇచ్చారు?
ఇప్పుడు ఆ మార్ఫింగ్ వీడియో కేసులో వచ్చాయి, రైట్. కానీ ఇక్కడ మీరు గ్రహించాల్సింది అసలు రిజర్వేషన్ మా ఇంటెన్షన్ చూడండి, ఇక్కడ మేము క్లియర్ కట్టుకున్నాం యాజ్ ఏ కాంగ్రెస్. ఎవరో ఉన్నారు మీ దేశంలో, ప్రైమ్ మినిస్టరా, హోమ్ మినిస్టరా, జేపీ నడ్డానా, లేకపోతే మోహన్ భాగవత, రిజర్వేషన్ వద్దు ఈ సమాజానికి తీసేయాలి అంటుంది ఎవరు? బీజేపీ కదా. ఇదే చేవెళ్లలో ఇదే అమిత్ షా చెప్పారు కదా, రైట్. ఆ వీడియో మీ ముందే ఉంది కదా. ఇక్కడ మీరు ఒకటి అండర్స్టాండ్, మీ ఇంటెన్షన్ అర్థం అవ్వాలి. మీరు పొలిటికల్ లీడర్ ఉన్నప్పుడు మీరు ఎంత ఇన్స్పైరింగ్, ఎంత వెల్ఫేర్లో మాట్లాడుతున్నారు అది ఇంపార్టెంటా, లేకపోతే ఓ సెక్షన్ ఆఫ్ సొసైటీకి మీరు రిజర్వేషనే వద్దు అంటున్నారంటే మీ అండర్స్టాండింగ్ ఏంది అసలు?
రిజర్వేషన్ అంత సెన్సిటివ్, వాలటైల్, వెనుకబడిన సో కాల్డ్ డ్రౌంటెడ్ అండ్ కమ్యూనిటీకి మెయిన్ స్ట్రీమ్ డెవలప్మెంట్లో తీసుకురావడానికి ఓ జరియా, ఓ మాధ్యమం అది. దాన్నే వద్దు అంటున్నారంటే మీరు ఏ విధంగా దేశానికి సమసమాజం నెలకొల్పడానికి బయలుదేరుతున్నారు? రైట్? ఆ డౌట్ అయితే రావాలి కదా. ఈ మార్ఫింగ్ వీడియో ఇవన్నిటికన్నా ముందు మీరు ఆ హానెస్టీ, లీడర్షిప్ హానెస్టీని చెక్ చేయాలి మనము. ఒకవేళ లీడర్షిప్ హానెస్టీ ఉండి ఉంటే ప్రైమ్ మినిస్టర్ గారు ఈ మాట అనొచ్చా? ఓ ఓ మహిళ, ఓ ఓ సెక్షన్ ఆఫ్ సొసైటీ మంగళసూత్రాలు కాంగ్రెస్ అమ్ముకుంటుందని. ఇది ఎక్కడ స్టేట్మెంట్ అండి? You being a prime minister of India అంటే మీరు అబద్ధాలు మాట్లాడవచ్చా? అసత్యాలు పలకొచ్చా? వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఓ రిపోర్ట్ వదిలింది, ఈ దేశంలో ప్రపంచం మొత్తంలో ఫేక్ న్యూస్ నడిచేది ఇదే దేశంలో. ఎవరండి దీనికి మొత్తం man monitoring chief of this nation? Prime minister B J P వల్లేగా fake news propaganda వెళ్తుంది. మీకు ఇంకోటి చెప్తా చూడండి, వీళ్ళ ఫేక్ న్యూస్ ఎలా ఉంటుంది తెలుసా?
Please conclude. B J P panel కూడా ఉన్నారు.
రైట్, సరే, టు the topic. ఇంకోటి ఇంకోటి రిజర్వేషన్ అగేనెస్ట్ వీళ్ళే తీసుకొచ్చారు. ఇప్పుడు ఒకటి బీఆర్ఎస్ అన్నగారు అన్నారు చేంజ్ ఆఫ్ లీడర్స్ అంటే ఓ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఇంద్రకరణ్ రెడ్డి గారు వచ్చేసారు, మోస్ట్ welcome. వచ్చారంటే వాళ్ళ ఇంటెన్షన్ మీరు గ్రహించాలి. ఒకటి ఏబుల్ లీడర్షిప్ ఉంది, రైట్, స్ట్రాంగ్ గవర్నమెంట్ ఉంది, రేపటి రోజుల్లో ప్రజా సంక్షేమం కోసం ఈ గవర్నమెంటే పనిచేస్తుంది అన్న కోణం ఉంటుంది. అంతేగాని అది ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి వచ్చారు, ఆయనకు కూడా ఎంతో కొంత క్యాడర్ ఉంటుంది కదా, ఓ కాన్స్టిట్యుయెన్సీని రిప్రజెంట్ చేస్తున్నారు కదా. మీరు పాజిటివ్గా ఎందుకు ఆలోచించరు? ఇంకోటి బీఆర్ఎస్ అన్నగారు ఒకటి చెప్పారు, మాట్లాడుతుంటే అంత కన్ఫ్యూజింగ్ ఉంది, ఏ విధంగా అమ్మ జనాలు తండోపతండాలుగా వచ్చారు, ఏదో చూపించుకుంటున్నారు అని. మరి ఓట్లు ఎన్ని పడ్డాయి, మార్కులు ఎన్ని వచ్చాయి, ఈరోజు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది అంటే మీరు ఒకటి మీరు చెప్పాలనుకుంటుంది.